స్పెషల్ పర్సన్ అంట సార్ వంశీ కిరణ్ గారు. ఆయనకి మన రాష్ట్రంలో బోల్డ్ మంది శిష్యులు. ఆ శిష్యులు కొంతమంది ఇక్కడ ఉన్నారు మనతో పాటు. మన ఊరు వాడు కాదు, విజయవాడ, గుంటూరు. నేను ఇక్కడ అంటే నేను మన రాజుపేట ఆ చుట్టుప్రక్కల తెలుసు ఫ్రెండ్స్ అనుకున్నా, అది పొరపాటు. సో వీళ్ళందరూ పాపం చాలా దూరం నుంచి వచ్చారు మన స్కూల్ కి. యాక్చువల్ గా మాకు ఇంకా స్ట్రెంగ్త్ అండి, క్లాస్ లో ఎగ్జామ్ జరుగుతున్నాయి పిల్లలకి. కొంతమందిని ఇక్కడ కూర్చోబెట్టాము. మనకి మెడిటేషన్ అనేది చాలా అవసరం. అది ఎప్పుడో పాత రోజుల్లో అనాదిగా యోగులు చేసేవాళ్ళంట, ఎక్కడికో వెళ్ళి చేసేవాళ్ళంట. మనం చూస్తాం కదా పాత సినిమాల్లో. మీరంటే ఇంకా చిన్నపిల్లలు, మీకు ఆ సినిమాలు తెలియదు. కానీ ఏదన్నా మనసుకి కష్టం కలిగినప్పుడు లేకపోతే ఈ ప్రెషర్స్ తట్టుకోలేనప్పుడు పాత రోజుల్లో ఎప్పుడో సినిమాల్లో మనం చూసే ఉంటది. ఈ స్ట్రెస్ లెవెల్స్ అన్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే మెడిటేషన్ అనేది చాలా ముఖ్యమైనది. ఈ మెడిటేషన్ అనేది ఉండడం వల్ల పిల్లలు ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోవడం, ఎమోషన్స్ ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి. మీరు చిన్న చిన్న విషయాలకి ఇంట్లో అమ్మల మీద కూడా ఇరిటేట్ అయిపోతా ఉంటారు. మీకు ఆవిడ రోజంతా మీరు వచ్చినాక చేసే కష్టం కనిపించదు, కానీ మీరు వెళ్ళే టైంకి ఏమన్నా చేయకపోతే చాలా ఇరిటేట్ అయిపోతారు. ఇలాంటివి అది మీకు చిన్నగా అనిపిస్తుంది, కానీ మీరు అన్నప్పుడు మాట పడిన వాళ్ళకి కష్టంగా ఉంటది కదా. ఆ ఎమోషన్స్ ని అంటే నోటిని అదుపులో పెట్టుకోవడం ఫస్ట్ పాయింట్ ఏంటి. మరి ఈ సమయంలో మరి మీ విద్యార్థులను ఉద్దేశించి సార్ మాట్లాడతారు. డిసిప్లిన్ గా, నిశ్శబ్దంగా, అస్సలు మాట వినపడకూడదు, ఎందుకంటే మైక్ పెట్టలేదు.
Hi childrens. Okay, ఎన్ని వేళ్ళు ఉన్నాయి మీ చేతికి? 5 ఉన్నాయా? లెక్క పెట్టండి.
చారి గేట్ వేయించింది.
ఉన్నాయి కదా, వీళ్ళు లెక్క పెట్టేశారు. ఓకే, 5 వేళ్ళకి 5 రూల్స్ ఉంటాయి. అన్నిటికన్నా చిన్న వేలు ఇది బలమైన వేలు కదా. ఈ చిన్న వేలు దేనికి రూలింగ్ అంటే ఆటలు. చెప్పండి నాతో పాటు, ఆటలు, పాటలు, చదువు, పనులు, ధ్యానం. ధ్యానము, ధ్యానం కాదు ధ్యానం, మెడిటేషన్.
ధ్యానం, మెడిటేషన్, ధ్యానం.
ఓకే, మొత్తం ఎన్ని? 5 చేయాలి మనం. ఆటలు ఆడుకోవాలా వద్దా? మీకు మీ స్కూల్ చక్కగా ఎంత గ్రౌండ్ ఉంది, మీరు ఆడుకుంటారు. కాన్వెంట్ స్కూల్ గ్రౌండ్ ఉండదు, పాడు ఉండదు. మొత్తం ఎంత ప్లేస్ లోనే స్కూల్ మొత్తం ఉంటుంది. వాళ్ళకి ఆటలు ఉండవు. మా అబ్బాయి చదువుతున్నాడు, నేను ఎంత గొడవ పెడతానో మా అబ్బాయిని తీసుకెళ్ళి ఇలాంటి స్కూల్ నన్ను ఒప్పుకోరు ఇంట్లో. ఏం చేస్తాం? కాన్వెంట్ చదివితేనే బాగుంటుంది అనుకుంటారు. పిచ్చి అది, ఏం లేదు. కాన్వెంట్ పిల్లలు కన్నాను ఇలాగ గవర్నమెంట్ స్కూల్స్ లో చదివే పిల్లలు స్వేచ్ఛగా ఉంటారు, టైమింగ్స్ ఉంటాయి, పక్కాగా ఉంటారు. అందుకే మీరు అసలు కాన్వెంట్కి వెళ్ళకండి, ఓకేనా? ఇక్కడే చదువుకోండి హాయిగా.
ఎందుకంటే బలంగా ఉంటారు మీరు. కాన్వెంట్లో చదివినోడు బలహీనంగా ఉంటాడు, మీరు చాలా బలంగా ఉంటారు. అవసరమైతే ఎదురుని కొట్టేసి రాగలరు. కాన్వెంట్ పిల్లలు ఇలా చూస్తుంటారు, మరి భయం. అర్థమైందా? అందుకని ఆటలు ఆడాలా వద్దా? మీకు గ్రౌండ్ ఉంది, ఆడుకుంటారు. గ్రౌండ్ లేని పిల్లలు ఏం చేస్తారు మీరు చెప్పండి? ఇంటికి వెళ్ళేసరికి 8 అవుతుంది, ఇంకెప్పుడు ఆడుకోవాలి? మీరు చక్కగా 4కి వెళ్ళిపోతున్నారు. మా అబ్బాయి 4 కాదు, ఆడు ఇంటికి వచ్చేసరికి 8 అవుతుంది. ఎక్కడ ఆడుకుంటాడు? పొద్దున్నే ఎన్ని గంటలకు మీ స్కూల్? మా వాడిది 7ంటికి, అంటే 6 గంటలకు లేచి పరిగెడతారు. ఇది కాన్వెంట్ బతుకు. కాన్వెంట్కి వెళ్తారా? మీ పేరెంట్స్ కాన్వెంట్ వేస్తారంటే ఏం చెప్తారు? వెళ్ళంగాక వెళ్ళమన్నారు. అర్థమైందా? ఏం చెప్పాలి? ఎందుకంటే ఇక్కడ 9:45కి ఆల్మోస్ట్ లాస్ట్ బెల్ అంటే మనం ఎంత హాయిగా రావచ్చునా. మా వాడు పొద్దున్న 5 గంటలకి లేచి చంపుతారండి పాపం. నాకు ఎంత బాధ వస్తుందో. నాకైతే స్వేచ్ఛ ఉంటే మా అబ్బాయిని ఇందులోనే వేస్తా. నేను ఆల్రెడీ వేసి అప్లికేషన్ పెడితే మళ్ళీ నేను ఊరు రాగానే చింపేసి మళ్ళీ కాన్వెంట్ వేస్తారు. అది పిచ్చి అనమాట పేరెంట్స్ కి. కాన్వెంట్ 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 ఏం లేదు కాన్వెంట్ లో. మీకు అక్కడ టీచర్స్ అయినా ఇక్కడ టీచర్స్ అయినా అందరూ మంచి టీచర్లే. చదువుకునేది మన మీద ఆధారపడుతుంది. చదువు పెద్ద విషయం కాదు. మీకు ఇక్కడ ఆటలు ఉన్నాయి, ఉన్నాయా లేవా? మధ్యాహ్నం పూట డ్రిల్ పీరియడ్ ఉంటుంది కదా మీకు. తర్వాత ఆటల తర్వాత రెండోది ఏంటి? పాటలు. పాటలు పాడుకోవాలి వద్దా? పాడుకోవాలి, చక్కగా పాడుతూ తిరగాలి, ఎప్పుడు సిగ్గుపడుతూ ఉండకూడదు, షై ఉండకూడదు. తర్వాత పనులు, చదువు, మూడోది ఏంటి చెప్పండి? ఆటలు, ఆటలు, చదువు, పనులు, ధ్యానం. అంటే ఈ చదువు చదవాలి వద్దా? ఎప్పుడు ఆటలు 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 కాదు, అర్థమైందా? కొంతమంది చదువు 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 కాదు. చిన్న చిన్న వేలంటే ఆటలు కొంచెం ఆడుకోవాలి, దానికన్నా కొంచెం ఏం చేయాలి? పాటలు పాడుకోవాలి, దానికన్నా ఎక్కువ చదవాలి. ఏలు ఎక్కువ కదా, అందరికీ ఏలు పెద్దదా చిన్నదా? అంటే చదువుకి ఎంత ప్రిఫరెన్స్ ఇవ్వాలి? ఎక్కువ ఇవ్వాలి. అలాగని ఆటలు వదిలేయకూడదు, అలాగని చదువు వదిలేయకూడదు. దీనికి ఎంత ప్రిఫరెన్స్ ఇవ్వాలి, దీనికి ఎంత ప్రిఫరెన్స్ ఇవ్వాలి, దీనికి ఎంత ప్రిఫరెన్స్. దాని తర్వాత పనులు. పనులు అంటే ఏంటి? ఇంట్లో అమ్మ పనులు చెప్తుంది కదా, అది చేయాలి. ఇందాక మేడం చెప్పారు కదా, అమ్మను అర్థం చేసుకోరని. నిజంగా మీరు పెద్ద దొంగలు. మమ్మీకి మాత్రం mummy I love you mummy అంటారు. అదే మమ్మీ పని చెప్తే చేయరు. ఇంట్లో మమ్మీ పని చెప్తే చేయాలి, చేయాలా వద్దా? సైకిల్ అవ్వకూడదు. మన పని చేసుకోవడం తప్పు కాదు. పేడకల్లు ఎత్తాల్సి వచ్చినప్పుడు ఎత్తాలి, ఇల్లు వచ్చాల్సి వస్తే కొడతాలి, అన్ని చేయాలి. పని చేయడం ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు, అర్థమైందా? చిన్నప్పుడు నేను స్కూల్ చదివేటప్పుడు ప్యాడ్ ఎత్తుతున్నా. మా తాత మా పల్లెటూరు కదా, ప్యాడ్ ఎత్తుతుంటే నా గర్ల్ ఫ్రెండ్ వెళ్తుంది అట్లాగా, వెంటనే ప్యాడ్ కింద పడేసి నుంచున్నా.
అప్పుడు మా మేడం ఇదిగో మీ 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 ప్రిన్సిపల్ మేడం లాగానే మా మేడం చెప్పారనమాట, సిగ్గుపడకూడదు, మన పని మనం చేసుకునేటప్పుడు సిగ్గుపడదు. మేము దొంగతనం చేసావా? చేయలేదండి. పేడ కదా ఎత్తావు అని మాకు ఆవులు గేదెలు ఉన్నాయి, పేడ ఎత్తానండి, ఎందుకు సిగ్గుపడాలి అని చెప్పేసి చెప్పాను. అప్పుడు రెండో రోజు దర్జాగా పేడ ఎత్తాను. అమ్మాయి వచ్చింది, నా ఫ్రెండ్ వచ్చి ఇదేంటిది ఉంది, తీసుకెళ్ళని ఇచ్చాను. అమ్మాయి కాన్వెంట్ చదువుతారు అనమాట. సో అప్పటి నుంచి అమ్మాయి నన్ను ఎంతో ఇష్టపడింది. ఎందుకంటే ఇంతగా పని చేస్తావా నువ్వు, పని చేసే వాళ్ళు చాలా మంది ఇష్టపడతారు తెలుసా మీకు? పని చేసే వాళ్ళు అందరూ ఇష్టపడతారు, అబ్బా ఎంత మంచి పిల్లడు చెప్పగానే చేస్తాడని. మీరు చెప్తే ఇక మీ అమ్మ ఏదైనా పని చెప్పింది అనుకో, గంట తొయ్యాల నిన్ను, రే కొట్టుకెళ్ళి పాల ప్యాకెట్ తారా, అలాగే మమ్మీ ఇది అలాగే అంటుంటాడు, వెళ్ళిపోతా ఉంటాడు గంట రెండు గంటలు, అవునా కదా? కనుక పనులు చేయాలి. తల్లిదండ్రులకి గిఫ్ట్ ఇవ్వాలొద్దా? మనల్ని కానీ పెంచి వాళ్ళు తిని తినక మీకు డబ్బులు ఇస్తున్నారు లేదా? మరి వాళ్ళకి ఏమి ఇవ్వాలి మీరు చెప్పండి? పెద్ద అయ్యాక మమ్మల్ని బాగా చూసుకుంటా, పెద్ద బిల్డింగ్ కడతా, ఇదంతా పక్కన పెట్టి మీ అమ్మ ఏ పని చెప్తా చేయాలి, అది చాలా వాళ్ళకి. మీరు పెద్ద అయ్యాక పెద్ద ఇల్లు కట్టేసి భలే చెప్తారా మీరు? మిమ్మల్ని అడిగితే చెప్తారు, నువ్వేం చేస్తావు పెద్ద అయ్యాక ఉంటే మా అమ్మ నాన్న బాగా చూసుకుంటా అంటది, ఇప్పుడు మాత్రం పని చేయదు. అందుకని అందరూ ఏం చేయాలి? అమ్మ నాన్నకి సహాయం చేయాలి. పాపం వాళ్ళు ఒళ్ళు అరిగిపోద్ది, మమ్మీకి ఒళ్ళు అరిగిపోద్దా అరిగిపోదా? పని చేసి పని చేసి ఒళ్ళు అరిగిపోద్ది కదా. అందుకని అమ్మకి ఏం చేయాలి మనం? పని చేయాలి. అది పనులు అంటే అర్థమైందా? టీచర్స్ చెప్పిన పని చేయాలి, పేరెంట్స్ చెప్పిన పెద్దవాళ్ళు ఏ పని చెప్తే ఆ పని చేయాలి. అర్థమైందా? పెద్దవాళ్ళు ఏం చెప్తే హింస తప్ప. చిన్నప్పుడు మా నాన్న కర్ర ఇచ్చి అరే మీ అమ్మను కొట్టరు అన్నాడు, నేను కొట్టాను అన్నా. అరే పెద్దవాళ్ళు పని చెప్తే చేయాలి కదా అన్నాడు, నేను కొట్టాను అన్నాడు. అంటే కొట్టవా? పెద్దవాళ్ళు చెప్పినా మనం చేయకూడదు. ఏ పని? హింస. తప్పుడు పనులు చేయకూడదు చెప్పినా కానీ ధర్మబద్ధమైన పనులు చేయాలి, సహాయం చేయాలి అందరికి. ఓకేనా? ఇది పనులు. ఇప్పుడు చూడండి, ఈ ఏళ్ళు లేకపోతే ఈ 4 ఏళ్ళతో పని చేయగలమా? చేయగలం, కానీ బలంగా పట్టుకున్నాం. ఇదిగో ఇప్పుడు బ్యాగ్ పట్టుకోవాలి, పట్టుకున్నాం, పట్టుకో జారిపోతాయి, అవునా కదా? అంటే ఈ ఏళ్ళు ఉండాలి వద్దా? ఈ ఏళ్ళు ఏంటి, దేనికి పెట్టాం మనం? ధ్యానము. అంటే ధ్యానం చేస్తే బాగా ఆడుకోగలము, ధ్యానం చేస్తే బాగా పాటలు పాడగలము, ధ్యానం చేస్తే బాగా చదవగలము, ధ్యానం చేస్తే బాగా పనులు చేయగలము, అంతే. ఇప్పుడు చూస్తే 3 5 కలిసిపోయింది. కనుక బలం ఏంటంటే ధ్యానము. ప్రతిరోజు మీరు ధ్యానం చేయాలి. ఎవరి వయసు ఎంత అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి. దీనికి మంత్రము తంత్రము యంత్రము ఏం అక్కర్లేదు. కళ్ళు మూసుకున్న హాయిగా ఆ శ్వాస లోపలికి వెళ్ళింది బయటకు వచ్చింది చూస్తుండాలి. ఇది బుద్ధుడు చెప్పాడు. దీని పేరు ఆనాపానసతి. ఓకేనా? ఎవరైనా ఏ కులం వారైనా ఏ మతం వారైనా ఏ దేవుని పూజిస్తున్న వాళ్ళైనా ఇది చేయొచ్చు. ఓకేనా? కళ్ళు రెండు మూసుకొని శ్వాస లోపలికి వెళ్ళింది బయటకు వచ్చింది, లోపలికి వెళ్ళింది బయటకు వచ్చింది, వెంటనే నీకు వెళ్తుంది ఆడేం చేస్తున్నాడు అని మనసు.
అదంతా పక్కన పెట్టు అని మళ్ళీ శ్వాస మీదకి రావాలి. ఇలా చేయగా చేయగా కాసేపటికి నీకు ఒక అద్భుతమైన ఒక సైలెంట్ ప్లెజెంట్ ఫీల్ వస్తుంది. అదే ధ్యానం. దాని తర్వాత నీకు ఒక్కొక్క ఎనర్జీ లెవెల్స్ మారుతుంటాయి. ఓకేనా? 5 నిమిషాలు చేద్దాం, టైం అయిపోతుంది కాబట్టి అందరూ వేలలో పెట్టుకుని ఇలాగా హాయిగా కూర్చోండి, రిలాక్స్ కూర్చోండి, హాయిగా రిలాక్స్ కూర్చోండి. ఓకే, కళ్ళు మూసుకోండి అందరూ, అందరూ కళ్ళు మూసుకోవాలి. ఇంకా close your eyes everybody, don't open your eyes, sit relax, బిగుసుకొని కూర్చోవద్దు, హాయిగా కూర్చోండి, కంఫర్ట్ గా కూర్చోండి. ఐస్ క్లోజ్ చేయండి, ఎవరు కళ్ళు తెరవకూడదు. కళ్ళజోళ్ళు ఉంటే తీసేయండి, రిమూవ్ స్ట్రెస్. ఓకే, ఇప్పుడు శ్వాస గమనించండి.
పిల్లలు చూడు,
శ్వాస బయటకు వెళ్తుంది, లోపలికి వస్తుంది, దాన్నే గమనించండి.
పిల్లలు కళ్ళు మూసుకోకపోతే చూసి చెప్పండి.
Be with the breath. అందుకని ఇప్పుడు అడ్వాన్స్ ఛార్జర్లు వచ్చినాయి, ఫాస్ట్ ఛార్జర్ పెట్టగానే హాఫ్ అన్ అవర్లో ఛార్జ్ అవుతుంది, అవునా? అలాగే పిల్లలు 8 అవర్స్ నిద్రపోవాలి. ఎంత నిద్రపోవాలి? కానీ నిద్రపోయే అవకాశం ఉందా మీకు? ఇప్పుడున్న చదువులు, ఇప్పుడున్న బిజీ షెడ్యూల్ అవ్వదు. అందుకని 20 మినిట్స్ మెడిటేషన్ చేస్తే 20 నిమిషాలు, నాకు తెలిసి మీ వయసు అంతా 13, 14, 12 ఆ లోపల ఉంటుంది కాబట్టి 20 నిమిషాలు ధ్యానం పెట్టుకోండి రోజుకి. రోజుకి 20 నిమిషాలు ధ్యానం చేస్తే మీరు ఇలా ఇలా కుంకు వస్తుంది అనమాట, తూలు వస్తుంది. అది ఎనర్జీ అనమాట, ఎనర్జీ పాయింట్స్ అంటారు. అలా వచ్చిందంటే మీరు 3 to 4 hours నిద్రపోయినంత శక్తి వస్తుంది. పుస్తకం దిగానే ఏమొస్తుంది మీకు? నిద్ర వస్తుంది. ఫోన్ దిగానే ఏమొస్తుంది? ఉత్సాహం వస్తుంది. ఫోన్ తీస్తే ఎవరికన్నా నిద్ర వస్తారా? మా అబ్బాయి ఫోన్ ఆడుతూ ఉంటాడు, ఫోన్ తీసి ఆ చేతిలో పుస్తకం పెట్టగానే ఓ అంటాడు. అంటే ఏంటి అర్థం? దాని అర్థం ఏంటంటే మనకి పుస్తకం మీద ఇంట్రెస్ట్ లేదు, ఫోన్ మీద ఇంట్రెస్ట్ ఉంది అంతే. ఓకే, కనుక బుక్ తీసినప్పుడు నిద్ర రాగానే మరి చదువుకోవాలి కదా, వెంటనే బుక్ పక్కన పెట్టి కాసేపు కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ కూర్చోండి. అలాగా మీకు ఇలాగా ఇలాగా అంటది. అలాగా ఒక 5 to 10 minutes అనండి చాలు, చెయ్యండి. పిల్లలకి 10 మినిట్స్ అంటే ఎవరి వయసు ఎంత నిమిషాలు చేయాలి. దీనికి ఏమైనా మంత్రం ఉందా? దేవుడు ఉన్నాడా? మతం ఉందా? ఏం అక్కర్లా. కళ్ళు మూసుకొని శ్వాసను గమనించడం అంతే, సింపుల్, సహజమైన శ్వాస. అర్థమైంది కదా? ఈరోజు నేను మీకు చెప్పాను, ఇవాళ నుంచి 41 days count చేసుకోండి. మీరు రెగ్యులర్ ఎప్పుడు వీలైతే అప్పుడు చేయండి. రోజు పడుకుంటారు కదా, పడుకునే ముందు పుస్తకాలను సర్దేసి పడుకునే ముందు అలా మంచం మీద కూర్చొని కాసేపు అలా చేసి నిద్రపోండి. మళ్ళీ పొద్దున్నే లేకగానే కాసేపు చేయండి. అలాగా మీరు ఎంత ఎంత ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, మెమరీ పవర్ పెరుగుతుంది, అన్ని ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. ఓకే, మీరు ప్రాక్టికల్ గా చూసుకోండి. ముఖ్యంగా 10th class పిల్లలు ఉన్నారు ఇక్కడ.
ఎగ్జామ్ అండి, హాఫ్ పబ్లిక్ జరుగుతుంది.
ఎగ్జామ్, ఓకే ఓకే, ఎగ్జామ్ టైం దగ్గరకు వస్తుంది, మీ అందరికీ ఆ ఎగ్జామ్ కావాల్సిన ఎనర్జీ ఇందులో వస్తుంది. అందువల్ల ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎందుకు టెన్షన్ వస్తుంది మీకు ఎగ్జామ్ టైంలో? గుర్తురావు, అన్ని చదువుతారు కదా, గుర్తురావు. ఎందుకు గుర్తురావు అంటే దాని యొక్క ప్రధాన కారణం ఏంటంటే మీరు మార్కులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నాకు ఇన్ని మార్కులు వచ్చేయాలి, ఇంత అయిపోవాలి, ఇంత అయిపోవాలి, చదివేటప్పుడు చదవరు, లాస్ట్ మినిట్ లో తీసేస్తారు పేజీలు. ఆటో ఎక్కగానే పరీక్ష ఎగ్జామ్కి వెళ్ళి ఆటో ఎక్కగానే అప్పుడు తీస్తారు పుస్తకం.
నాకు తెలుసు కదా అంతాను. ఆ టెన్షన్ తో అంత గందరగోళం అవుతుంది. అందుకని మీరు హాయిగా ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఏ రోజు షెడ్యూల్ ఆ రోజు చదువుకుంటే అంతా బాగుంటుంది, అవునా కదా? So anyway every day 10 minutes or 15 minutes or 20 minutes, మీరు ఏజ్ అంతా అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి. ఇది మొదటి రూలు. రెండోది ఆటలో ఆడుకోవాలి, పాటలు పాడాలి. పాటలు వచ్చా రావా? హాయి పాడుకోవాలి, ఎవరు పట్టించుకోకండి, ఏమన్నా అనుకుంటారేమో అనుకోకండి, నీకు ఎలా వస్తారో పాడాలి. మూడోది చదువు మాత్రం కంపల్సరీ. ముఖ్యంగా ఆడపిల్లలు ఈ యుగము ఎంతో గొప్పది. ఈ కాలం పిల్లలు చదివించడానికి పేరెంట్స్ ఎంత దూరమైన వెళ్తున్నారు. ఒకప్పుడు లేదు అలాగా, చదివించడానికి మాకు స్తోమత లేదు కానీ పనిలో పెట్టి పిల్లల్ని పనిలో పెట్టేవాడు. కానీ మీ అదృష్టం ఈ కాలం పేరెంట్స్ ఎడ్యుకేట్ అయ్యారు, ఎంత కష్టమైనా వాళ్ళు పడుతున్నారు, చదువుకు విలువ ఉంది ఇప్పుడు, ఓకేనా? ఆ తర్వాత ఏంటిది, హెల్ప్ చేయాలి, మమ్మీ డాడీకి హెల్ప్ చేయాలి, ఎంత వీలైతే అంత చేయాలి. ఇక లాస్ట్ లో ధ్యానం, ఎవ్రీడే మెడిటేషన్. ఇక అన్నిటికన్నా ఆఖరిగా ఓకే, ఈ సృష్టి అంతా ఏంటి మనకి, ఈ మొక్క ఏమవుతుంది మనకి? ఫ్రెండ్, ఫ్రెండే కదా. అది ఆ కాకి ఏమవుతుంది? ఫ్రెండ్. ఆ పంది ఏమవుతుంది? ఏంటో నవ్వుతారు, అది కూడా ఫ్రెండే, అర్థమైందా? సృష్టిలో అన్ని గొప్పవే, అవునా కదా? ఆ తర్వాత ఈ స్కూల్ ఏమవుతుంది? ఫ్రెండే కదా. మనకి ఎంత నేర్పిస్తుంది, దీని మీద గీస్తారు, పేర్లు రాస్తారు, పాడు పాడు చేస్తారు. తర్వాత అన్ని సృష్టిలో అన్ని ఫ్రెండ్సే కదా. చెప్పండి, కాకి ఏమవుతుంది? కాకి ఏమవుతుంది? కోడి ఏమవుతుంది? మేక ఏమవుతుంది? చేప ఏమవుతుంది? మరి అది తినేస్తున్నారే, కోడి తింటున్నారు, చేప తింటున్నారు, మేక తింటున్నారు, చికెన్ కర్రీ అంటారు, అవును అన్నారు కదా. So don't eat animals. Gandhi గారు ఏం చెప్పారు? అహింస పరమో ధర్మ. ఎక్కడ హింస చేయకూడదు, ఏ ప్రాణిని బాధ పెట్టకూడదు, దాన్ని చంపి తినకూడదు. అది ఎంత బాధ అనిపిస్తుంది, అవునా కదా? ఇది మీరు అర్థం చేసుకోండి. లవ్, ప్రేమ. మీ పేరెంట్స్ అంటారు చికెన్ తింటే బలం పెట్టు అంటారు, తిను తిను అంటారు. మీరు చెప్పాలి that's my friend. ఇది మీ స్కూల్కి సంబంధం లేదు, నేను నా పర్సనల్ చెప్తున్నా. మా స్కూల్లో చెప్పారు అనుకండి, ఒకసారి వచ్చి చెప్పాడండి, మేడం చెప్పారట. బుద్ధుడు కోడిని చంపి తిన్నాడా, మేకని చంపి తిన్నాడా? మరి బుద్ధులు ఎలా అవుతాం మనం? ఒక కోళ్ళ తింటాం, మేకలు తింటా, నేను బుద్ధుడిని అంటే అట్ట వస్తారు. అందుకని don't eat animals. మేము కూడా తినేవాళ్ళం. మా గురువు గారు patriji గారు ఎప్పుడైతే చెప్పారో అప్పుడు మానేశారు. ఓకే, అన్ని లవ్ చేయాలి మనం. ఇక అన్నిటికన్నా లాస్ట్ లో మీకు ఒక హోంవర్క్ ఏంటంటే, మొక్కలు భవిష్యత్తు లేదు. ఇప్పటికే 50 డిగ్రీలు వచ్చేసింది సమ్మర్ రాలే ఇంకా, చూసారు ఎట్లా ఉందో. ఇక మీ పిల్లలు వచ్చేటప్పుడు మీ కథ ఏంటి చెప్పండి, మీరు పెద్ద అయ్యేటప్పుడు పరిస్థితి ఏంటి? రాబోయే 20 ఏళ్ళకి దారుణంగా ఉంటుంది ఈ ఎర్త్. అలా ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలి మనం? మొక్కలు రక్షించాలి, మొక్కలు నాటాలి, వాటిని ప్రొటెక్ట్ చేయాలి. ఎక్కడ మొక్క కనపడితే దాన్ని ప్రొటెక్ట్ చేయాలి. అందుకని మీ అందరికీ మొక్కలు ఇవ్వబడుతున్నాయి. ఇదిగో మాస్టర్ నవీన్, అతని ద్వారా చప్పట్లు కొట్టండి వారికి.
60,000 మొక్కలు, 65,000 మొక్కలు పెంచాడు. అలాగే ఈ స్కూల్ ద్వారా పొద్దున 2 స్కూల్ అయినా ఈ స్కూల్ ద్వారా మీకు జామ మొక్కలు ఇవ్వబడ్డాయి. ఈ అన్ని అందరికి అవేనా?
ఆ!
యా, ఈ జామ మొక్కలు మీరు చక్కగా తీసుకొని వీటన్నిటిని తీసుకెళ్లి మొక్క ఎక్కడ నాటుతారో నాటండి, మీకు నచ్చిన ప్లేస్. ఈ రోజు నుంచి ఇది ఏమవుతుంది మీకు? ఏమవుతుంది ఇది? ఫ్రెండ్ రక్షించాలి వద్దా? ఎవరైతే నేను మాంసం తినను ఇంకా అందరి జీవుల్ని ఫ్రెండ్ గా చూస్తానన్న వాళ్ళు చేయొద్దని. ఇంత మంచి వాళ్ళు మీరు. మేము అనవసరంగా ఇదిగో ఫస్ట్ మొక్క ఈ పాప చేస్తాం.
వస్తుందా? ఓకే.
ట్రీ గార్డ్ ఇది మీకు ఇవ్వబడ్డ ఫ్రెండ్, ఓకేనా? ఈ ఫ్రెండ్ దీనికి చక్కగా కాయలు వస్తాయి, పళ్ళు అన్ని అద్భుతంగా పెరుగుతూ పెరగదా? జామకాయలు అందరికి కోసి పంచండి, మీ ఇష్టం ఏమైనా చేసుకోండి. ఇది ఈ రోజు నుంచి మీ చెట్టు, దీని ఓనర్ ఎవరు? అది. తర్వాత మీ స్కూల్లో కూడా కొంచెం చెట్లు వేసుకోండి. మేడం పాపం చాలా కష్టపడి ట్రీ గార్డు పెడితే చేస్తున్నారు, మేకలు రాకుండా దాన్ని ట్రీ గార్డు పెట్టుకోండి, ఓకేనా? ఈ చెట్టుని పెంచి అందరికి పళ్ళు పంచే బాధ్యత మీది. Okay, thank you very much. మరోసారి చెప్పండి. మళ్ళా మేము కరెక్ట్గా 6 months తర్వాత వస్తాము. మా అందరికి మీరు జామ పళ్ళు ఇవ్వాలి.
ఇస్తారంట.
వస్తారా?
లేదు లేదు.
6 months వస్తాయి మేడం, హైబ్రిడ్ ఇది, హైబ్రిడ్ 6 నెలలు వచ్చేస్తాయి.
ఇవి వచ్చేస్తాయి.
ఏరా ప్రామిస్ చేయండి మరి. గర్ల్స్ ప్రామిస్ చేయట్లా.
మంది అటు ఇచ్చేస్తాం. మళ్ళీ మిగతా వాళ్ళు ఇటు రావాలి. అప్పుడు మొత్తం అందరికి ఇచ్చేయండి మేడం.
ఆ!
అరే.